Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వైబిపట్నం గ్రామంలో టీడీపీ నేత కూండ్రపుఅప్పలనాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల అయ్యన్న తనయుడు విజయ్ ముఖ్యఅతిథిగా విచ్చేశారు. వైబిపట్నం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు గజమాలతో విజయ్ను సత్కరించారు. అనంతరం ఆయన సభలో మాట్లాడుతూ పేదలకు తక్కువ ధరకే నాణ్యమైన భోజనం అందించాలని ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ను ప్రారంభించిందని అన్నారు. వాటిని కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మూసేసిందని అన్నారు. 300 రోజులుగా అయ్యన్న పాత్రుడు సొంత నిధులతో పేద ప్రజలకు అన్నం పెడుతున్నారని అన్నారు. 30 రోజుల్లో మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, మళ్లీ అన్నా క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన భోజనాన్ని అందిస్తామని చెప్పారు. అలాగే వైబిపట్నం గ్రామానికి చెందిన పలు కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీని వీడి టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, వివిధ గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడైతే మేము ఎప్పుడు ఇదే గడ్డ మీద పుట్టాం కాబట్టి ఇక్కడే ఉంటాము. ఏ అర్ధరాత్రైనా తలుపు తట్టి అయ్యన్నా నాకు ఈ కష్టం ఉంది అని అప్పలనాయుడు గారి ద్వారా పెద్ద మనుషుల ద్వారా వస్తే ఆ కష్టం తీర్చడానికి ఇంకో 40 సంవత్సరాలు మేము ఇక్కడే ఉంటాం. అంతేగాని మధ్యలో వచ్చి మధ్యలో పోయడానికి ఇదే మెరుపు తీగ వ్యవహారం కాదు కదా. అదే సినిమాలో ఉంటారు, అమ్మ మెరుపు తీగ ఒకసారి వచ్చి పో అంటారు. అలాగే ఈయన వచ్చి ఒక 5 సంవత్సరాలు అలాగొచ్చి అలా పోతారు, మళ్ళీ కష్ట సమయాల్లో నెట్టేస్తారు, మళ్ళీ మనమే చేర్చాలి. నేను ఒకటే అడుగుతున్నాను, ఇన్ని లంచాలు దొబ్బారే, ఇన్ని లక్షలు దొబ్బారే, మెటల్ దొబ్బారే, అన్నీ దొబ్బి ఒక్క రోడ్డైనా వేయగలిగారండి? ఒక్క కాలువ డ్రైనేజ్ బాగుపరచగలిగారా అండి? వేసిన రోడ్డు మీద వాడికి అన్నం పెట్టి మేము హాస్పిటల్ ముందు పెట్టాం. హాస్పిటల్ ముందు పెడితే ఈ ఎమ్మెల్యే దాన్ని మూపించేసాడు. అరే పేదోడు అన్నం తింటున్నాడు రా, సిగ్గులేని వేస్ట్ ఫెలో, నువ్వు ఆ తిండిని లాగేస్తే బతకలేవురా అంటే, ఆ లేదు లేదు నా దగ్గర డబ్బులు లేవు అది మూసేస్తారు. మూసేస్తే 300 రోజుల నుంచి సొంత డబ్బుతో అన్నం పెడుతున్నాడు అయ్యన్న పాత్రుడు గారు. అక్కడ సొంత డబ్బుతో పెడుతున్నాడు. రేపు 30 రోజుల తర్వాత ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్ కూడా తెరుస్తాం ఆ హాస్పిటల్ ముందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అమ్మ, కోవిడ్ టైంలో అట ఈ వాలంటీర్లు ఒక పేపర్ ఇస్తున్నారు. ఈ మధ్యన కొంతమంది వాలంటీర్లు చేత ఇప్పిస్తున్నాడు ఎమ్మెల్యే. ఆ పేపర్ మీద ఏం రాసింది సార్? కోవిడ్ సమయంలో అట మీకు 2000 రూపాయలు, 3000 రూపాయలు, 1000 రూపాయలు కూడా ఇచ్చాడు. కొంతమంది 18,000 ఇచ్చాడట. ఎన్ని అబద్ధాలు చెప్పి మీ చేత వేలుముద్రలు వేయించుకుంటున్నారు. ఎప్పుడన్నా ఒక ప్యాంప్లెట్ ఇస్తే వేలుముద్ర వేస్తారు ఎవరన్నా? మీరు వేలుముద్రలు వేయొద్దు, వేస్తే ఇరుక్కుపోతారని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రెండోది కూడా చెప్తున్నాను మీ అందరికీ, ఆ హాస్పిటల్లో డాక్టర్ ఉండేవారు గుర్తుందమ్మా, డాక్టర్ సుధాకర్ అనేవారు ఆయన.
ఆయన డెలివరీల కోసం ఆయన హాస్పిటల్ కట్టారు మనకు అయ్యన్న పాత్రుడు గారు. అక్కడికి వెళ్తే ఆ డెలివరీలు చేసిన సమయంలో ఆ డాక్టర్ మత్తు డాక్టర్, మత్తు ఇంజక్షన్ సరిగ్గా ఇవ్వకపోతే చచ్చిపోతారు. అందుకే ఆ డాక్టర్ సరైన సమయానికి మత్తు ఇచ్చేవాడు. రోజుకి 150 ఇంజక్షన్లు పైన చేసేవాడు. ఈ నర్సీపట్నం హాస్పిటల్ని డెలివరీలో రెండో స్థానంలో నించోపెట్టిన వ్యక్తి దళిత బిడ్డ అంబేద్కర్ గారి ఆశయాలతో ముందుకెళ్ళిన డాక్టర్ సుధాకర్ గారు. అలాంటి డాక్టర్ మన కోవిడ్ సమయంలో నాకు మాస్క్ ఇవ్వండి అని అడిగాడు, పీపీ కిట్ ఇవ్వండి అని అడిగాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఏమన్నాడంటే, నీకు అంత పొలుపా, మా జగన్మోహన్ రెడ్డిని అడుగుతావా, అడిగితే నీ ఉద్యోగం పీకేస్తానని పీకేస్తే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఒక లెటర్ రాయిపించాడు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను క్షమించండి, నేను కాలు పట్టుకుంటాను, నా ఉద్యోగం మళ్ళీ ఇవ్వండి అని. అలాంటి దారుణమైన పనులు చేస్తే ఆ డాక్టర్ పిచ్చెక్కి గుండు కొట్టించుకొని బట్టలిప్పి రోడ్డు మీదకి వచ్చేసి గుండాకి చచ్చిపోయాడు.
సీతారాం, సూర్యారావు గారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.